హాయ్ ఫ్రెండ్స్, మనం good morning everybody. Today is eleventh January two thousand twenty four. Today is Thursday. Today fishing holiday. Mangamaripeta బీచ్కి వచ్చాం. లాస్ట్ కపుల్ ఆఫ్ డేస్ మనం రాలేదు మంగమారిపేట బీచ్కి, because of personal reasons వల్ల, వర్క్స్ ఉండడం వల్ల, గెస్ట్ రావడం వల్ల. సముద్రం అయితే ఇలా ఉంది, కానీ కొంచెం ముందుకు వచ్చింది సముద్రం, లోపలికైతే లేదు. కానీ సముద్రంలో చూసారా ఎలా ఉందో, అలా ఏదో బోట్ రిపేర్ చేస్తున్నారు ఇక్కడ. ఒక్క పిల్ల పిట్టకాకి ఎవరు లేరు. ఈరోజు దృశ్యాలు ఇవి. సముద్రం అయితే బాగా ముందుకు వచ్చింది, బాగా ముందుకు వస్తుంది కూడా. ఇంకా కడుగుతున్నారు, క్లీన్ చేస్తున్నారు, ఏదో క్లీనింగ్ వర్క్ చేస్తున్నారు. బోట్లు కూడా కడుగుతారు అనే విషయం నాకు ఇప్పుడు అర్థమైంది. పెద్ద బోటే ఇది. ఇదే యాంకరు, సముద్రంలో కదలకుండా పట్టు ఉంచేందుకు వాడే యాంకరు. ఇదిగో అక్కడ ఉన్నాయి కదా బోట్లు అన్నీ కూడా, అవన్నీ కూడా కదలకుండా సముద్రంలో ఒకే ప్లేస్లో ఉండడానికి ఇదే హెల్ప్ చేస్తుంది యాంకరు. చెక్కతోనే చేసినట్టున్నారు యాంకర్ కూడా. దీనికి ఒక రాయి కూడా కట్టున్నారు. So this is the views today. సముద్రం అయితే ముందుకు వస్తుంది చాలా. ఎంతవరకు వచ్చింది చూసారు అక్కడ వాటర్ రాళ్ళని టచ్ చేసి అక్కడ ఎంతమంది ఇలా వాక్ చేసుకుని వెళ్ళిపోయేవాళ్ళం. అలలు మాత్రం చాలా అందంగా తయారై వస్తున్నాయి, వెరీ సాఫ్ట్గా. ఎడ్జ్కి వచ్చే వరకు కూడా సముద్రం ఒకటే లెవెల్ మెయింటైన్ చేస్తుంది. ఇది చూసారా, బోట్కి ఇలా కింద పెచ్చుల్లాగా తయారవుతున్నాయి. అంటే సముద్రపు జలాల వల్ల కావచ్చు, దేని వల్ల కావచ్చు, ఇవన్నీ కూడా క్లీన్ చేస్తున్నారు. ఈ బ్లాక్ పార్ట్లో ఉన్నంతా క్లీన్ చేస్తారు ఆల్రెడీ, ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేస్తున్నారు. సో బోట్లు కూడా క్లీన్ చేయాల్సి వస్తుంది అనమాట. అంత పెద్దది ఉంది బోట్ కింద. మనం ఎప్పుడు బోటు పైన చూస్తాం కానీ కింద పాటు చూడడం ఇలా ఉంటుంది బోటు కింద పాటు. సో సముద్రాన్ని ఒకసారి మనం చూడండి బ్రో.
అలలు మాత్రం చూడండి సూపర్. బస్ సూర్యుడు ఇప్పుడే మార్నింగ్ గుడ్ మార్నింగ్ చెప్తున్నాడు. అద్భుతంగా ఉంది, చాలా beautiful sun rise. Sun rise కాదు, ఎయిట్ ఓ క్లాక్ ఎప్పుడు అయిపోయింది సన్ రైజ్. కానీ క్లౌడ్స్ వల్ల మనకి సూర్యోదయం సూర్యుడు కనబడలేదు ఎంతసేపటికి. ఇప్పుడే బయటకు వస్తున్నాడు. అలలు చూడు, అలలు సూపర్ కదా. పొద్దున పొద్దున ఇలా సముద్రం చూస్తే చాలా రిఫ్రెషింగ్ అనిపిస్తుంది. అలా చూసారా అలా, వావ్. సో అదే ఫ్రెండ్స్ ఈరోజు మన బీచ్లోని దృశ్యాలు. Thank you for watching. Please support our channel and like, subscribe. అనలిటిక్స్లో ninety nine percent people are watching my videos, but people are not subscribing to my channel. So I definitely make content which makes you feel good, useful, motivating, inspiring, just casual. ఒక బర్డ్ వెళ్తుంది. బాయ్.